రాను ముంబైకి రాను అనేటువంటి సాంగ్ చాలా హైలైట్ అయింది. ఇప్పటి వరకు three hundred and ninety five million views అనేటివి వచ్చాయి. ఇందులో వాళ్ళు పాట ఖర్చు కేవలం ఐ- ఐ- ఐదు లక్షలు పెడితే వాళ్ళకు కోటి రూపాయలు వచ్చిందనమాట. అంత ఆ పాట, తెలుగు పాట అంతగా హిట్ అయ్యి అంత రాబడి రావడం నిజంగా చాలా వాళ్ళ యొక్క టాలెంట్ను, వాళ్ళ యొక్క కష్టాన్ని మనం యొక్క మనం అప్రిషియేట్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఉమ్, ఇది ఇది కాకుండా ఇప్పుడు ఇది కేవలం ఇది ఐదు నెలల్లోనే వచ్చింది. సో ఇంకో వన్ ఇయర్ అట్లా పోతే ఇంకా ఎంత అవుతుందో ఏమో. లాస్ట్ ఏ, ఒక ఒక ఏది పుష్ప సినిమాలో ఏమో ఏడు వందల యాభై మిలియన్ వ్యూస్ ఏమో ఒక సాంగ్కి వచ్చినాయి. అట్లనే ఇప్పుడు దీంట్లో కూడా అ- అది వన్ ఇయర్ లోపు, ఇదేమో three ninety five million views within five మంత్స్లో వచ్చినాయంటే ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా వన్ ఇయర్కు ఇంకా చాలానే వస్తాయని అనుకుంటున్నారు.